సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ఉగాది పండుగ సందర్భంగా మండలంలోని చిలాపూర్ గ్రామానికి చెందిన కుమ్మరులు పచ్చడి తయారీ కోసం కుండలను తీసుకొని వచ్చి అమ్ముతారు. పచ్చడి తయారు చేసుకోవడానికి తప్పనిసరిగా కొత్త కుండలను వాడతారు. అలాగే పచ్చడి తయారీ కొరకు కొత్త చింతపండు, మామిడికాయలు తప్పనిసరి. వాటిని సైతం మార్కెట్లో అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా చిల్లాపూర్ గ్రామానికి చెందిన కుమ్మరులు మాట్లాడుతూ తమకు ఉపాధి కరువైందని, కుండలను తయారు చేయడానికి మట్టి కాల్చడానికి కట్టెలు సరిగా దొరకడం లేదని, ప్రభుత్వం తమను ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
కొద్దిపాటి మంది చేస్తుర్రు. కుల వృత్తిని వదులుకోలేక కొంతమంది మాత్రమే చేస్తుర్రు. ఇక మేము వృత్తిని కాపాడుకోవడానికి ఈ ప్రతి సంవత్సరం ఈ పని చేస్తున్నాము. మాకు గవర్నమెంటు కొంచెం ఆర్థికంగా ఏదైనా ఉపాధి కల్పించాలి.
కుండ కావాలంటే కుండ కూడా సహకరిస్తుంది.
మట్టి సుద్ధా దొరుకుతలేదు. చాలా దూరంకి వెళ్ళి తీసుకొచ్చుడు, దానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెరిగిపోయినాయి. కట్టెలు దొరుకుతలేవు కాల్చడానికి. అయినా కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈ వృత్తిని కొనసాగిస్తున్నాం. మాకు ప్రభుత్వం ఏదన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.